Welcome to N forty five news. నేడు డంకేషా వలీ బాబా మూడు వందల ఏడవ గంధోత్సవం. మత సామరస్యానికి, మహోన్నత దాతృత్వానికి ప్రతీకగా నిలిచిన హజ్రత్ సయ్యద్ డంకేషా వలీ బాబా వారి మూడు వందల ఏడవ గంధోత్సవం ఆదివారం నిర్వహిస్తున్నారు. శనివారం స్థానిక కోట ప్రాంగణంలో ఈ మేరకు పాత్రికేయులతో మతవలి దర్గా వంశ పారంపర్య సేవకులు షేక్ బహదూర్ మాట్లాడుతూ, ఎంతో చారిత్రాత్మకమైన ఈ దర్గా పరమత సహనానికి నిదర్శనంగా నిత్యం అనేక మంది భక్తుల రాకతో అలరారుతుందని అన్నారు. మూడు శతాబ్దాల చరిత్ర కలిగిన ఈ దర్గా హిందువుల, ముస్లింల విశ్వాసానికి సాక్ష్యంగా నిలిచిందని తెలిపారు. ఇటీవల దర్గా పునర్నిర్మాణ పనులు చేపట్టామని, భక్తుల సౌకర్యార్థం సకల ఏర్పాట్లు చేశామన్నారు. ఆదివారం నుంచి మూడు రోజుల పాటు గంధోత్సవం జరుగుతుందని తెలిపారు. ఖురాన్ పఠనం, ప్రతిరోజు రాత్రి అన్న సమారాధన ఉంటుందన్నారు. ఇరవై తొమ్మిదవ తేదీన హజ్రత్ సయ్యద్ డంకేషా వలీ బాబా ఖాదిర్ ఖాదిం ఇంటి నుంచి చాదర్ సందల్ ఫకీర్ మేళా కవ్వాలీతో నగర పురవీధుల్లో ఊరేగింపు బయలుదేరి దర్గా షరీఫ్కు చేరుకుంటుందని తెలియజేశారు. ముప్పైవ తేదీన ఈ దివ్య ఖురాన్ పఠనం, ఫాతేహా కాని లంగర్తో కార్యక్రమం ముగుస్తుందని వివరించారు. ఈ సమావేశంలో ముతావిల్లీతో పాటు షేక్ సిద్దిక్, షేక్ యర్దానీ, షేక్ షాజహాన్, షేక్ ఇస్మాయిల్, షేక్ కూకూర్ పాల్గొన్నారు.
విజయనగరం పుర ప్రజలందరికీ మా హృదయపూర్వక నమస్కారములు. అందరికీ తెలియజేయవలసింది ఏమనగా, హజరత్ సయ్యద్ డంకేషా వలీ బాబా వారి చందనోత్సవం మూడు వందల ఏడు సంవత్సరాలు గడిచి మా బహ బహదూర్ పుర్ ఖాదిం ముతవల్లి గారు ఆధ్వర్యంలో జరుగుతున్నది. బాబా గారి మూడు మూడు రోజుల పూజలు, చాదర్ పోషి, అన్నదానం, సలాం పూజలు జరుగుతుంది. వీటిలో భక్తులందరూ యావత్ మంది హిందూ, ముస్లిం అందరూ పాల్గొని బాబా గారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాను.
చెప్పండి.
సోదరుల అస్సలాము అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. విజయనగర పుర ప్రజలందరికీ నా ఒక నమస్కారం. విజయనగరం మూడు వందల ఏడు సంవత్సరాల చరిత్ర గల హజరత్ సయ్యద్ డంకేషా వలీ చందన ఉత్సవం ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై రోజు ముప్పై ఘనవైభవంగా జరుగుతున్నది. ఇరవై ఎనిమిది ఉదయం ఫజ్ర్ నమాజ్ అనంతరం ఖురాన్ కానీ ఏర్పాటు చేయడం అనేది. తదనంతరం సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషములకు చాదరపోసి సలాతు సలాం పూజా కార్యక్రమం జరుగుతుంది. తర్వాత రాత్రి ఏడు గంటల నుంచి ఆమ్ లంగర్ మొత్తం అందరికీ ప్రసాదం పంచబడుతుంది. ఇందులోని హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి ప్రతి కులస్తులు వచ్చి ఆశీర్వాద బాబాగా తీసుకుంటారు. మూడు వందల చరిత్ర ఏడు మూడు వందల ఏడు సంవత్సరాల చరిత్ర గల బాబా సయ్యద్ డంకేషావలికి చందనోత్సవానికి అందరికీ ఆహ్వానిస్తూ ఖాదిం డంకేషావలి బహదూర్ చోటు ముతువల్లి.
పేరు
ఇది చెప్తాను.
ముఖ్యమైన వాళ్ళు ఎవరు వస్తారా?
చరిత్ర కదా, చరిత్ర కదా
నేను చూసుకుంటాను అది.
అది అందరూ పంపించేస్తారు,
అక్కడ తీసి దాని మీద చరిత్ర పెడతారనమాట. అందుకు
అందరూ పంపిస్తారా, మొత్తం పంపించేస్తారా అందరికీ మీ మీ ఇల్లుకి?
నెక్స్ట్ వచ్చి రే రేపు ఉదయం.
మీరు ఇది దించండి, ఇప్పుడు మళ్ళీ చెప్పండి, అప్పుడు మిగతా వాళ్ళందరికీ పంపించగలను, లేదంటే పంపించలేను నేను.
అది అందరూ పంపించేస్తే పని అయిపోతుంది. వాళ్ళ మిమ్మల్ని అయితే మీరు మమ్మల్ని
లోగో ఉంటే పంపించకూడదు. రైట్, స్టార్ట్ చేయండి.
విజయనగరం ప్రజలందరికీ నాకు నమస్కారములు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. విజయనగరం ఇరవై విజయనగరం మూడు వందల ఏడు సంవత్సరాల చరిత్ర కలిగిన హజరత్ సయ్యదనా డంకేషావలి బాబా గారి చందన ఉత్సవం ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై అనగా ఆదివారం, సోమవారం, మంగళవారం మూడు దినములు పూజా కార్యక్రమం జరుగుతున్నవి. ఉదయం ఏడు గంటలకి ఖురాన్ కటం పఠనం ప్రారంభించి ఇరవై ఎనిమిది తారీఖుని సాయంత్రం ఆరున్నరకి పూజా కార్యక్రమం జరిగి తదనంతరం అన్న ప్రసాదం అందరికీ పంచబడుతున్నది. కావున తమ ఎల్లరూ బాబాగారు ఆశీస్సు పొందుతారని మరీ మరీ కోరుచున్నాం. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై. ఇరవై తొమ్మిది చందన ఉత్సవం. ఇరవై తొమ్మిది చందన ఉత్సవానికి మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి ఖాదిం అనగా నా ఇంటి నుంచి ఉరుస్ బయలుదేరి పురు వీధులు తిరిగి బాబాగారి సన్నిధానం చేరుకొని అక్కడి నుంచి సలాతు సలాం, పాతాకాని, చాదరపోసి, నిషాని ఎక్కించి ఆ తర్వాత పేతలను స్టార్ట్ చేసి ఆ తర్వాత తదనంతరం లంగర్ అన్నదాన ప్రసాదం మొత్తం మూడు దినములు చేయుటకు నిశ్చయించుకున్నాం. తమెల్లరూ బాబాగారు ఆశీస్సు పొందుతని మరీ మరీ కోరుతున్నాం. ముతువల్లి బాబా హజరత్ సయ్యద్ వెంకటేశ్వరి బహదూర్ చోటు.
బాగుంది.